నమస్కారం. హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. This is Mitra. పిల్లలు బాగా చదివి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ప్రతి తల్లిదండ్రులు అనుకుంటారు. అందులో తప్పు కూడా ఏం లేదు. అయితే తమ ఆకాంక్షలు నిజం చేసుకోవడానికి పిల్లల్ని కష్టపెట్టడం, ఇతరులతో పోల్చి వారిని తీవ్ర మానసిక ఒత్తిడికి గురి చేయడం మాత్రం సమర్థనీయం కాదు. కానీ దురదృష్టవశాత్తు నేటి పోటీ ప్రపంచంలో చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఇలాంటి ఒత్తిడిలోకే నెడుతున్నారు. అయితే ఇంజనీరింగ్ లేకుంటే మెడిసిన్ అంటూ వారిని యంత్రాల్లా మార్చేస్తున్నారు. కొందరు ఈ మానసిక వేదనను తట్టుకోగలిగితే మరికొందరు దీన్ని భరించలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. పోటీ పరీక్షల పేరుతో పెడుతున్న టార్చర్ భరించలేక బలవన్మరణాలకు పాల్పడుతున్న వారి సంఖ్య ఈ మధ్య కాలంలో ఆందోళనకరంగా పెరిగింది. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? తల్లిదండ్రులకు పిల్లల ప్రాణాలు ముఖ్యమా? వారి చదువులు ముఖ్యమా? పాజిటివ్ వేలో విద్యార్థులను ప్రోత్సహించే విధానాలే లేవా? ఒత్తిడి చేసినంత మాత్రాన పిల్లల ఐక్యూ అనూహ్యంగా పెరిగిపోతుందా? ఇవే అంశాలని ఇవాళ హలో స్వతంత్రాలో మనతో మాట్లాడేందుకు ప్రముఖ సామాజికవేత్త అరుణ నారుమంచి గారు స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్కారం. హలో స్వతంత్ర ప్రేక్షకులందరికీ నమస్కారం.
అలాగే ఈ కార్యక్రమానికి కాల్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మేడంతో మాట్లాడొచ్చు. మేడం, మొత్తం విన్నారు కదా, అంటే విద్యార్థులపైన ప్రెషర్ ఒక్కసారి మనం మాట్లాడుకుంటే మన కంట్రీలోనే ఇలా ఉంటుందా, మొత్తం వరల్డ్ వైడ్ ఇలాగే ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. వరల్డ్ వైడ్‌గానే అలాగే ఉంది. ఇప్పుడు మనం అన్ని దేశాల్లో చూస్తున్నాం. పిల్లలు ఎక్కడైనా వాళ్ళ మానసిక పరిస్థితి మాత్రం ఒకేలా ఉంది. మీరు ఇందాక చెప్పినట్టుగా పోటీ పరీక్షల కోసం అని చెప్పి ఒత్తిడి చాలా తీసుకుంటున్నారు. అది సామాజికంగా అవ్వచ్చు, తల్లిదండ్రుల ముందు ప్రేరణ ఎక్కువుంది. వాళ్ళ తల్లిదండ్రుల ఒత్తిడి చాలా ఎక్కువుంది. అది కొన్ని నిజాలు వినడానికి కొంచెం బాధాకరంగా ఉంటాయి. ఏ తల్లిదండ్రి కూడా కావాలని పిల్లల్ని ఒత్తిడి చేస్తున్నారని చెప్పక్కర్లేదు. బట్ ఒత్తిడి మాత్రం, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బావుండాలని ఒత్తిడి చేయొచ్చు. మేబీ రీజన్ అది అయ్యుండొచ్చు. కానీ అది మితిమీరిన ఒత్తిడి అయిపోయి పిల్లల మీద మాత్రం విపరీతమైన ఒత్తిడికి గురవుతున్నారు. దానివల్లే చాలా అనర్థాలు జరుగుతున్నాయి సమాజంలో. వాళ్ళ ఆత్మహత్యలే కాకుండా హత్యలు చేయడం, లేకపోతే వాళ్ళు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోవడం, పిచ్చోళ్ళగా తయారవ్వడం, సైకోలా తయారవ్వడం మనం ఎన్నో కేసులు చూస్తున్నాం. రోజు పొద్దున్న లేస్తే ఇవే వార్తలు వింటున్నాం.
ఒకప్పుడు మ్యామ్ అంటే చదివితేనే సక్సెస్ అవుతారు, చదివితేనే ఉద్యోగం వస్తుంది, డబ్బులు సంపాదిస్తారు అనేది ఒకటి ఉండేది. ఇప్పుడు నిజంగా సొసైటీ అలాగే ఉందా? చదివితేనే బాగుపడతారా? ఫైనాన్సే కదా చూస్తారు ఎవరైనా, డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటున్నాయి కదా.
అదే ఎగ్జాక్ట్‌లీ అండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లల్ని మనం బై బర్తే పిల్లలకి నువ్వు చదివితే బాగుపడతావు, చదివితే బాగుపడతావు, చదివితే సంస్కారం వస్తుంది. చదువు అనేది ఒక బతకడానికి, డబ్బులు సంపాదించడానికి అని మనం పిల్లల్ని మనం మోటివేట్ చేసేస్తున్నాం. అలాగే పిల్లల్ని మనం మోటివేట్ చేస్తున్నాం. ఎయిదర్ స్కూల్స్, ఇంట్లో, బయట, సమాజం ఎక్కడ చూసినా చదువు ఉద్యోగానికి మాత్రమే పనికొచ్చేది. పిల్లలు కూడా అలాగే చదువుతున్నారు. టీచర్స్ కూడా అలాగే చెప్తున్నారు. వాళ్ళకి పుస్తకం కాకుండా ఔట్ ఆఫ్ బుక్‌లో ఏదన్నా అడిగితే వాళ్ళు చెప్పగలుగుతున్నారా? నథింగ్. నేను టీచర్‌గా వర్క్ చేసినప్పుడు నేను చాలా చూసాను ఇవి. పిల్లలు మేడం ఇదే ఉంది కదా మేడం, ఇదే చెప్తున్నారు కదా మేడం అంటున్నారు. పిల్లల్ని మైండ్ ఎదగనివ్వట్లేదు. పిల్లల్ని బతకడానికి చదువు తప్పితే చదవడానికి బతకడం కాదు అని ఒక స్పష్టమైన అవగాహన ముందు తల్లిదండ్రుల్లో రావాలి. వస్తే అప్పుడు పిల్లలకి మనం అర్థమయ్యేలా చెప్పగలుగుతాం. పిల్లల చిన్నప్పటి నుంచి మానసిక పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు ఎంత ఐక్యూ అనేది కొంచెమే ఉంటుంది. స్కూల్లో క్లాస్‌లో 40 మంది పిల్లలు ఉంటే ఒకళ్ళే క్లాస్ ఫస్ట్ వస్తున్నారు. ఎందుకు? ప్రతి ఒక్క పిల్లల్లో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. దాన్ని గుర్తించి మనం దాన్ని ప్రోత్సహించి పిల్లల్ని బాగుపడేలా చేయాలి. కానీ చదివితేనే పిల్లల్ని తర్వాత వాళ్ళు అలా చదివారు, పక్కింటి పిల్లాడు అలా అయిపోయాడు, వీళ్ళు ఇది పోల్చడం ఎక్కువైపోయింది. పిల్లలు ఆ ప్రెజర్ చాలా ఒత్తిడికి గురవుతున్నారు. అది నేను కళ్ళారా చూశాను, చాలామంది పిల్లల్లో చూశాను. అది తగ్గించుకుంటే బాగుంటుంది. తగ్గించుకోవాలి, బాగుండడం కాదు, తగ్గించుకోవాలి, తప్పదు.
ఎస్, అంటే ఒక చిన్న ఉన్నప్పటి నుంచి కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఒకవైపు స్కూల్ రన్ అవుతూ ఉంటుంది. పేరెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మ్యామ్? ముఖ్యంగా ఒక అమ్మ.
అమ్మ పాత్ర చాలా ఉంటుంది. ఏ తల్లిదండ్రులైనా సరే, పిల్లలు ఏ పిల్లలైనా సరే తల్లిదండ్రులను చూస్తూ మొదటి గురువు అమ్మే ఎక్కడైనా, అది వరల్డ్ వైడ్. తల్లి ఎంత జాగ్రత్తగా ఉంటే పిల్లలు అంత బాగా పెరుగుతారనేది మనం ఎన్నో కథల ద్వారా వింటున్నాం, చూస్తున్నాం. పిల్లలకి ఇప్పుడు తల్లిదండ్రులు అనాలా అనక్కర్లేదా అంటే అనాలి తప్పదు. ఎందుకంటే మన ఫ్యామిలీస్లో ముఖ్య రోలు, ముఖ్య పాత్ర పోషించేది తల్లిదండ్రులే కాబట్టి. తల్లి మెయిన్. తల్లి నడవడిక ఎలా ఉంటుందో, తల్లి టైం ఎంత స్పెండ్ చేయగలుగుతుందో, ఏ మాటలు పిల్లల దగ్గర మనం డిస్కస్ చేయగలుగుతున్నాము, ఏది చేస్తున్నాం, క్వాలిటీ టైం పిల్లల దగ్గర గడుపుతున్నామా లేదా, పిల్లలకి చిన్నప్పటి నుంచి మన ఆర్థిక సామాజిక పరిస్థితుల గురించి అవగాహన కల్పిస్తున్నామా లేదా అనేది పూర్తి బాధ్యత తల్లిదే. ఎందుకంటే తల్లి పోషించే పాత్ర అంతా ఇంత కాదు, అది మనకి తెలిసిన విషయమే.
ఎస్.
ఇప్పుడు ఏమైందంటే దురదృష్టవశాత్తు తల్లి తండ్రి ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే తప్పితే కొన్ని ఫ్యామిలీస్ గడిచే పరిస్థితి లేదు కాబట్టి ఓకే, అది మనం కొంతవరకు దాన్ని ఏం చేయలేం దాని గురించి, అది ఇంకో టాపిక్ అవుతుంది మాట్లాడడానికి. బట్ కానీ క్వాలిటీ టైం పిల్లల పెంపకానికి మాత్రం ఇది చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది చాలా.
ఎస్.
ఎందుకంటే నెక్స్ట్ సమాజం నెక్స్ట్ తరం అనేది లేకుండా పోతుంది. ఎందుకంటే పిల్లలు ఇలా సూసైడ్ చేసుకుని ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు, తల్లిదండ్రుల కడుపులో చిచ్చు, అది ఎంత భయంకరమైన ఆరని మంటో అది అనుభవించిన తల్లిదండ్రులకు మాత్రమే తెలుసు. సో అలాంటిది రాకుండా ఉండాలంటే కొంతవరకు ఆర్థికంగా కొన్ని మనం అంత ఫెసిలిటీస్ కల్పించకపోయినా నా పిల్లలు బాగుండాలి అనుకుంటే కొంత ఇది కొంచెం పరిష్కార దిశగా వెళ్తుందేమో ఈ సమస్య అనేది నా అభిప్రాయం.
ఓకే మ్యామ్, అంటే ఈ ప్రెషర్ అనేది జాబ్ కోసం జరిగే ప్రెషరా పేరెంట్స్, లేకపోతే ర్యాంక్స్ కోసం జరిగే ప్రెషరా, లేకపోతే కంపారేటివ్లీ వాళ్ళ పిల్లలు ఇలా చదువుతున్నారు, మన వాళ్ళు ఇలా చదువుతున్నారు? ఎందుకంటే కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గరికి వెళ్తే పేరెంట్స్ వచ్చేసి నా వాళ్ళకి ఎందుకు తక్కువ ర్యాంక్స్ వచ్చాయి, తక్కువ మార్క్స్ వచ్చాయి, ర్యాంక్స్ వచ్చాయి అని క్వశ్చనింగ్ చేసే విధానాన్ని చూస్తే పిల్లలపైన ప్రెషర్ ఉంటుంది చాలా. ఇది మీరు ఎలా చెప్తారు? అది
ఎయిదర్ బోత్ పార్టీస్ అంటే ఇప్పుడు పిల్లలు, టీచర్స్ అలాగే ఉన్నారు. తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లిదండ్రులు. పిల్లలు అంటే వీళ్ళు ఏదో ఒత్తిడి చేసి పిల్లలు ఏదో బాగుపడి బాగా సంపాదించి మమ్మల్ని బాగా చూసుకోవాలనే దానికంటే మా పిల్లలు ఏ కష్టం లేకుండా చాలా హాయిగా ఉండాలి అంటే దానికి డబ్బే కావాలి. హాయిగా ఉండడం అనే దానికి క్లారిటీ లేదని నాకు అనిపిస్తుంది. ఏంటంటే డబ్బుతోనే సుఖం వస్తుంది, డబ్బుతోనే జీవితం బావుంటుంది అనే ఆలోచన బాగా ఎక్కువైపోయి పిల్లలు, నా పిల్లలు నాకంటే బావుండాలి, నాకంటే సుఖంగా ఉండాలి, వాళ్ళు అక్కడెక్కడో సెటిల్ అవ్వాలి, అంత గొప్పగా ఉండాలి, చాలా గొప్పగా జీవితం సాగించాలన్న ఒక దీంతో ఎక్కువ ప్రెజర్ చేస్తున్నారు. యాక్చువల్‌గా డబ్బుతోనే జీవితం కాదు, డబ్బుంటేనే సుఖం ఉండదు, డబ్బుంటేనే గొప్ప జీవితం కాదు, గొప్ప వ్యక్తి అవ్వడం ఒక్కటే పరిష్కారం కాదు, డబ్బుతోనే పరిష్కారం కాదు అని చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళకే క్లారిటీ లేదేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే నేను టీచర్‌గా చెప్పాను కదా! టీచర్‌గా చేసినప్పుడు చాలామంది మీరన్నట్టుగా చాలామంది తల్లిదండ్రులొచ్చి అదే చెప్తున్నారు. Ranks, ranks, ranks.
Yes.
ఎందుకు రాలేదు? పిల్లలు అమ్మ మాకు ర్యాంక్ రాలేదంటే ఎందుకేయలే మార్కులు ఎందుకేయలేదో నేను అడుగుతాను టీచర్‌ని అనే ఆ ధోరణిలోనే ఉన్నారు.
ఎస్.
బట్ టీచర్స్ కూడా దీంట్లో ఏం చేయగలుగుతారంటే పేరెంట్స్ చెప్పింది వినాలి, అంతకంటే వేరే మార్గం లేదు ప్రైవేట్ టీచర్స్‌కి.
లేదు.
కొంతవరకు వాళ్ళ భాగస్వామ్యం ఉంటుంది కానీ మొత్తం బాధ్యత తల్లిదండ్రులది. ఎందుకంటే వాళ్ళదే అంటే బై బర్త్ వాళ్ళ దగ్గరే ఉంటారు పిల్లలు, అక్కడే ఉంటారు కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏది ఉంటే జీవితంలో నువ్వు సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండగలుగుతావు. నా ఒక్క డబ్బొక్కటే జీవితానికి మార్గం కాదు. గొప్పవాళ్ళుగా ఎదగడానికి డబ్బొక్కటే ఉంటే సరిపోదు అని అవగాహన కల్పించడం మన బాధ్యత.
ఎస్.
ప్రతి తల్లిదండ్రుల బాధ్యత, తల్లి మెయిన్.
ఎస్, ధైర్యం ఇవ్వాలి పిల్లలకి డెఫినెట్గా.
చాలా.
ఇప్పుడు సొసైటీ ఎలా ఉంది? ఇస్తున్నారా అసలు పేరెంట్స్ ధైర్యం?
అసలు మాట్లాడే టైం ఏది వాళ్ళకి? పిల్లలతో స్పెండ్ చేసే టైం ఏది? నాకు తెలిసినంత వరకు సిటీస్‌లో పిల్లలతో స్పెండ్ చేయడం అంటే ఒక వీకెండ్స్‌లో వీళ్ళకి టైం ఉన్నప్పుడు ఒక రెస్టారెంట్‌కి తీసుకెళ్ళడం, లేకపోతే ఓ సినిమాకెళ్ళడం, ఇదే టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అసలు పిల్లలకి వాళ్ళ వాళ్ళ జీవన పరిస్థితి అంటే వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి? వీళ్ళ చుట్టాలు, బంధాలు, అనుబంధాలు, మన మన కల్చర్ ఏంటి? మనలో అసలు మేమెలా పెరిగాం? చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు మమ్మల్ని ఎలా పెంచారు అని చెప్పేంత టైం వాళ్ళకి లేదు. చెప్తారు అందరూ అలా ఉన్నారని కాదు. బట్ కొంతమంది మాత్రం, ఎక్కువ మంది మాత్రం చెప్పే ఆలోచన కూడా చేయట్లా. పిల్లల దగ్గర అనవసరమైన విషయాలు పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి ఏవో ఉంటాయి. ఆ అనవసరమైన విషయాలన్నీ పిల్లల దగ్గర మాట్లాడడం, పిల్లల లేత మనసుల్లోనే కొన్ని కొన్ని అంటే మా అమ్మని ఇలా అన్నారు, లేకపోతే ఏవో ఫ్యామిలీస్‌లో అలా అన్నారు, ఇలా అన్నారు, ఈ ఈ ఈ డెవలప్ అవుతున్నాయి. ఇలాంటి నెగెటివ్ థాట్స్ పిల్లల్లో చాలా డెవలప్ అవుతున్నాయి. అవి మనం చూస్తూనే ఉన్నాం, మన ఇళ్లలో కూడా జరుగుతూనే ఉన్నాయి. అవి ముందు క్వాలిటీ టైం తల్లిదండ్రులు గడపాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే మెయిన్. పిల్లలకి ఏం కావాలి, పిల్లలు ఎలా పెరగాలన్నది అవగాహన ముందు తల్లిదండ్రులు తెచ్చుకోవాలి. డబ్బుంటేనే జీవితం కాదు, డబ్బే జీవితానికి పరమావధి కాదు అని పిల్లలకి చెప్పగలగాలి, చెప్పాలి కూడా.
ఎస్, అందరూ మళ్ళీ ఎందుకు మెడిసిన్, ఇంజనీరింగ్ అయితేనే చదువు, లేకపోతే కాదు అని అనుకుంటున్నారు.
అంటే మెడిసిన్ అంటే ఎక్కడ హాస్పిటల్ పెట్టినా డబ్బులొచ్చేస్తున్నాయి. డబ్బులే కదా! ఇప్పుడు అల్టిమేట్‌గా జీవితంలో డబ్బులు సంపాదించాలి. ఎలా సంపాదించాలి? దానికి వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తున్నారు, లేకపోతే ఎంత ఒత్తిడికి గురవుతున్నారు అనేది అది పక్కనకి వెళ్ళిపోతుంది. అది అసలు అది ఆలోచన దృక్పథంలోనే లేదు అసలు. వాళ్ళ దృక్పథంలోనే పిల్లలు ఎలా ఒత్తిడికి గురవుతున్నారు, మనం ప్రెజర్ చేస్తున్నామన్న ఆలోచన లేదు చాలామంది తల్లిదండ్రులకి. అందరినీ అన్నిటికీ కట్టేయలేం, బట్ చాలా 90% ఇన్ జనరల్గా ఇప్పుడున్న సిచ్యువేషన్లో తల్లిదండ్రులు కూడా ఏంటంటే పిల్లలు నా పిల్లలు ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, లేకపోతే ఏదో మంచి సినిమా హీరో అవ్వాలి, ఇలా ఏదైనా కోరుకుంటారు.
ఎస్, ఇన్ జనరల్గా ఎక్కువగా అయితే.
దానికి వాళ్ళు ఎంత స్ట్రగుల్ చేశారు, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు చదవగలుగుతున్నారా, లేకపోతే ఈ ఒత్తిడి కనీసం అది వీళ్ళు కోరుకున్న కోరికని రీచ్ అవ్వడానికి ఇచ్చే సామాజిక ధైర్యం అన్న ఇవ్వాలిగా, వాళ్ళు మెంటల్ స్టెబిలిటీ మనం ఇవ్వాలిగా, అది ఇస్తున్నామా అది కూడా అర్థం చేసుకోవట్లేదు, అది కూడా ఇవ్వలేకపోతున్నారు.
Yes
కోరిక ఒకటే చెప్తున్నారు, ఆ కోరికతోటే ప్రెజర్ చేస్తున్నారు తప్పితే దానికి కావాల్సిన మెంటల్ స్ట్రెంత్ మనం ఇవ్వలేకపోతున్నాం.
yes
so పిల్లలు అటు ఇటు ఇటు పిల్లల తల్లిదండ్రుల కోరికని తీర్చుకోవాలనో, లేకపోతే వాళ్ళకై వాళ్ళ ఇమాజినేషన్లోకి వెళ్ళిపోయి ఓ ఇలా డబ్బు ఉంటేనే మనం ఇలా జలసాగా తిరగలుగుతాం, ఇలా హాయిగా ఉండగలుగుతాం అని చెప్పి ఒత్తిడి తీసేసుకుని వాళ్ళు రీచ్ అవ్వలేక ఆత్మహత్య చేసేసుకునడానికి అదే 90% కారణం అవుతుంది.
yes ma'am. మనకు కృష్ణమోహన్ గారు హైదరాబాద్ నుంచి రెడీగా ఉన్నారు కాలర్. నమస్కారం అండి కృష్ణమోహన్ గారు. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మాట్లాడండి.
హలో
హలో అండి, మాట్లాడండి.
హలో, నమస్కారం అండి.
నమస్కారం అండి.
మేడం, లైవ్ చూస్తున్నాను మేడం. నేను ఒక పేరెంట్గా మాట్లాడుతున్నాను మేడం. ఇప్పుడు ఇన్స్టిట్యూట్లో ఇట్లా ఆత్మహత్యలు జరుగుతున్నాయి అనడానికి, అంటే మా పాప ఇప్పుడు డిగ్రీకి వచ్చింది, మా పాప కూడా. సహజంగా మేడం మీరు అంటున్నారు కదా, పేరెంట్స్ ఫోర్స్ ఎక్కువ చేస్తున్నారు, లేదా వాళ్ళ కోరికలు తీరుస్తున్నారా, కోరికలు వాళ్ళ మీద రుద్దుతున్నారు అంటున్నారు కదా మేడం. అంటే నాకు ఇప్పుడు కూడా అర్థం కాని విషయం ఏంటంటే, అంటే ఏదో ఒక దీని మీద మనం పిల్లల్ని చదివిస్తాం అనుకుంటాం, అంటే అది చదివించాలి ఇది చదివించాలి అనుకుంటున్నాను. అట్లాగే మేము ఏం ప్రెజర్ ఏం పెట్టలేదు మా పాపకు కానీ, అదే ప్రెజర్ లాంటిది ఏమి ఇవ్వట్లేదు. అంటే మీకు ఎంత వస్తే అంత చదువు, ఎలా వస్తే అలా చదువు అని చెప్తున్నాము. అట్లాగే ఇన్స్టిట్యూట్స్ సైడ్ నుంచి కూడా వాళ్ళు ఫస్ట్ ర్యాంక్ కోసం, సెకండ్ ర్యాంక్ కోసం, సమాజంలో వాళ్ళ కోసం అని చెప్పి వాళ్ళ నుంచి ఏమన్నా ప్రెజర్ ఉందంటారా? అసలు ప్రెజర్ లేకుండా పిల్లలు ఆత్మహత్య చేసుకోకుండా మనం ఎలా హ్యాండిల్ చేయాలంటారు పిల్లలు? ఒకసారి చెప్తారు ఒకసారి?
తప్పకుండా అండి. నమస్కారం అండి. ఇన్స్టిట్యూట్స్ది కూడా 100% వాళ్ళ బిజినెస్ పెంచుకోవడానికి అది ర్యాంకులతో కొలుస్తున్నారు పిల్లల్ని, మనకు తెలుసు. పిల్లల్ని ర్యాంకులతోనే కొలుస్తున్నారు. ఇన్స్టిట్యూట్స్ కూడా ఇందులో భాగం ఉంది. వాళ్ళు తల్లిదండ్రులు మీరు ఎంత చదివితే అంత చదవండి. ఇప్పుడు చాలామంది ఆత్మహత్యలు ఇవన్నీ చూసిన తర్వాత తల్లిదండ్రులు కూడా భయపడుతున్నారు ఎక్కడైనా హాస్టల్స్లో ఇన్స్టిట్యూట్స్లో జాయిన్ అవ్వడానికి. పిల్లలు మీరు ఎంత చదవగలిగితే అంత చదవండి, నో ఇష్యూస్ అని చెప్పగలుగుతున్నారు. ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ కూడా అలా ఉన్నారు. బట్ చదువు వ్యాపారం అయిపోయింది కదా. వ్యాపారంలో వాళ్ళు ఏం చెప్తున్నారు, మాది 1 to 10 rank మావే, ఇదే కదా ప్రచారం చేస్తున్నారు. మా పిల్లలు ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారో చెప్పట్లా, ఎలా సెటిల్ అయ్యారో చెప్పట్లా. మా పిల్లలకి ర్యాంకులతోనే పిల్లల్ని కొలుస్తున్నారు. బట్ వాళ్ళకి ర్యాంక్ వచ్చింది, మాకు ర్యాంక్ రాలేదు అంటే మేము ఎందుకు పనికిరామనే ఆత్మన్యూనతా భావం పిల్లల్లో వచ్చింది. అది ఇన్స్టిట్యూట్స్ కూడా తప్పే. ఇన్స్టిట్యూట్స్ది 100% ఏంటంటే మనం దాంట్లో ఎలా చెప్తున్నారని మనం మన తల్లిదండ్రులకు మన పిల్లలకి మనకు తప్పదు కాబట్టి వాళ్ళు పిల్లల్ని కేవలం ఒక డబ్బు సంపాదించే మార్గంగానే చూస్తున్నారని నా ఉద్దేశం, నా అభిప్రాయం కూడా. నాదే కాదు, చాలామంది మేధావులు కూడా అదే చెప్తున్నారు. ఏంటంటే ఇన్స్టిట్యూట్స్లో జాయిన్ అయిన పిల్లలు చాలా ఒత్తిడికి గురవుతున్నారు. హాస్టల్స్లో పారిపోయి ఇంటికి వచ్చేసిన పిల్లల్ని తీసుకెళ్ళి, మా ఊర్లో నేను చూసా, పిల్లల్ని తీసుకెళ్ళి మళ్ళీ తీసుకెళ్ళి జాయిన్ చేశారు. వాళ్ళు తెల్లారే పైనుంచి, ఇది ఎప్పుడో జరిగిన ఒక 10 years back జరిగిన ఇన్సిడెంట్. బట్ ఆ పిల్లల్ని ఇప్పటికీ వాళ్ళ తల్లిదండ్రులు అయితే అలా సఫర్ అవుతూనే ఉన్నారు. ఇన్స్టిట్యూట్స్ కూడా పిల్లల్ని డబ్బు సంపాదించే మార్గంగానే ఎంచుకుంటున్నారు. చదువు చెప్పి సమాజానికి ఒక మంచి పౌరులుగా అందించాలన్న ఆలోచన చాలా తక్కువ ఇన్స్టిట్యూట్స్లో ఉన్నాయి. అలాంటివి అన్నీ అలా ఉన్నాయని చెప్పట్లే.
ఎస్ మ్యామ్, ఇంతకుముందు మీరు చెప్పారు ఎవరో మీద దూకేశారు బిల్డింగ్ పై నుంచి అని. ఇలాంటివి అంటే మీడియా దృష్టికి కానీ నోట్ కాని కేసెస్ చాలా ఉంటాయి. బేసికల్గా ఇవి ఎవరికి తెలియని కేసెస్ ఉంటూ ఉంటాయి.
ఎస్ ఎస్ ఎస్
అయితే ఒక కాలర్ ఉన్నారు, కాలర్తో కంటిన్యూ చేద్దాం. నమస్కారం అండి. హలో, నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి, మాట్లాడండి, మీ ప్రశ్న ఏంటో చెప్పండి.
మేడం, మెయిన్గా పిల్లల ఇంట్రెస్ట్ తెలుసుకోవాలంటే, అంటే వేటిపై ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి తెలుసుకోవాలంటే ఎలా?
పిల్లలతో మాట్లాడుతూ ఉండాలండి.
Good question.
ఇప్పుడు మనము మనకి చిన్నప్పుడు మనమంతా అదే జనరేషన్ నుంచి వచ్చాం కదా. మనకి చిన్నప్పుడు ఇంట్లో తాతలో, పెదనాన్నలో, పెద్దమ్మలో ఏదో పడుకోబోయే ముందు కథలు చెప్పేవాళ్ళు. ఈ కథలో నీతి ఏంటని మనం అడిగేవాళ్ళు, మనం చెప్పేవాళ్ళు, మనకేం అర్థమైందో మనం చెప్పే దానివల్ల మన ఆలోచన పరిధి ఎలా ఉంటుందో, మన ఆలోచన సరళి ఎలా ఉంటుందో వాళ్ళకి తెలిసేది. ఇప్పుడు కూడా మనం అదే కంటిన్యూ చేయడమే. ఎంత పిల్లలతో మనం మాట్లాడడం, పిల్లల్ని ఈ ఏదన్నా ఒక దాని గురించి అడిగి వాళ్ళతో అడిగి క్వశ్చన్ ఆన్సర్స్ వాళ్ళతో చెప్పించడం చేస్తుంటే పిల్లల ఆలోచన సరళి ఎలా ఉంటుంది, వీళ్ళు ఏం ఆలోచించగలుగుతున్నారు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే కొంచెం టైం, చాలా ఓపిక కావాలి, చాలా టైం కావాలి. పిల్లలతో టైం, మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి.
Yes ma'am, అలాగే మొక్కే వంగనేది మానే వంగదు. పిల్లల్ని చిన్న ఉన్నప్పటి నుంచి కూడా నేర్పించాల్సిన విద్యాబుద్ధులు నేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపైనే ఉంటుంది. At the same time pressure పెట్టకుండా చూసే బాధ్యత కూడా పేరెంట్స్ పైనే ఉంటుంది. ఇక్కడ స్మాల్ లైన్ దానికి దీనికి దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అసలు పేరెంట్స్?
అదే అండి, ఇందాక నుంచి మనం ఒకటే దాని మీద అటు ఇటు తిరుగుతున్నాం. పిల్లలతో వాళ్ళ చిన్నప్పటి నుంచి మనం ఎలా పెరిగాం అనేది చెప్పడం అనేది చాలా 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 ఉత్తమమైనది మార్గం. ఎందుకంటే మనం ఎలా పెరిగాం చిన్నప్పటి నుంచి, మనకున్న ఆర్థిక వ్యవస్థ ఏంటి, పిల్లల్ని ఇంట్లో ఇన్వాల్వ్ చేయడం, పిల్లలకి మన ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన కల్చర్ ఏంటి, మన ఇంట్లో మన చుట్టరికాలు, బంధువులు, బంధుత్వాల గురించి చెప్తూ పెంచాలి. అసలు జీవితానికి అవసరమైన క్వాలిటీస్ ఏంటి, మేము ఎలా పెరిగాం, మీరు ఎలా పెరుగుతున్నారు. ఈ పిల్లలు నాకు తెలిసి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను, ఇది ఎగ్జాంపులే.
పిల్లలిద్దరు, తల్లిదండ్రులు ఇద్దరు మా ఆఫీస్కి వెళ్ళిపోతారు. పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉండరు. లోన్లీగా ఏదో క్రష్లోనో లేకపోతే పని వాళ్ళ మీదో లేకపోతే ఎవరు ఎలోన్గా ఉంటున్నారు. ఈ తల్లిదండ్రులు, తల్లికి ఎప్పుడూ గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది, పిల్లలతో నేను గడపలేకపోతున్నాను. 90% తల్లుల్లో గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది. ఆ ఫీలింగ్ పోగొట్టుకోవడానికి వీళ్ళు అడగక ముందే అన్నీ ఇచ్చేస్తున్నారు. వాళ్ళకి ఆ బాధ ఏంటో, కోరిక తీరకముందు, అంటే కోరిక నోట్లోంచి రాకముందే, అసలు ఆ కోరిక లేకముందు కూడా మన కోరికలు తీర్చేస్తున్నాం. అంటే పిల్లల్ని సరిగ్గా చూసుకుంటున్నామన్న ఒక వాళ్ళకి ఆ ఫీలింగ్ రాకుండా ఉండడం కోసం, మా అమ్మ నాన్న నన్ను చాలా బాగా చూసుకుంటున్నారని ఆ ఫీలింగ్ రాకుండా ఉండడం కోసం మనం చిన్నప్పటి నుంచే ఇవి అలవాటు చేస్తున్నాం చాలామంది. అందులో నేను కూడా ఉంటాను, అందరూ ఉంటారు ఇందులో. బట్ ఏంటంటే కొంచెం కొద్దిగా కొంచెం ఎక్కడో ఒక చోట ఒకసారి ఆపాలి. పిల్లలు కొంచెం ఊహ తెలుస్తుంది అని అనుకున్నప్పుడు ఆపి, పిల్లలు ఏం కావాలి, వాళ్ళ అవసరాలు ఏంటి, చిన్నప్పటి నుంచే మన ఇంట్లో వాళ్ళకు బాధ్యతాయుతంగా పెంచాలంటే వాళ్ళని కూడా భాగస్వాములను చేయాలి. దీంట్లో ఏంటంటే ఇంట్లో ఫైనాన్షియల్ విషయాలు అవ్వచ్చు, సామాజిక, బయటికి వెళ్ళి ఉప్పులు తీసుకురా, పప్పు తీసుకురా, ఇవన్నీ చెప్పగలగాలి పిల్లలకి. పిల్లలు ఏదో కష్టపడిపోతున్నారు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళు కష్టపడి వస్తున్నారు కదా, ఇంకేం చెప్తాం అన్న ఆలోచన మాత్రం వెంటనే మానేయాలి. వెంటనే పిల్లలకి చెప్పాలి ఏవి ఎంత ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎలా అంటే పాలవాడికి డబ్బులు ఇవ్వాలంటే బాబు పిల్లాడు ఇవ్వాలి, ఇంత వస్తుంది, ఇంత వెళ్తుంది, ఇలా ఉంది అని మనం పూర్తిగా పిల్లల్ని కూర్చోబెట్టి చెప్పాలి. అనవసరమైన విషయాలు కాదు కానీ ఇవన్నీ అవసరమైన విషయాలు. ఓన్లీ చదువు ఒక్కటే కాదు, జీవితానికి ఇవి కూడా కావాలి. బాధ్యతాయుతంగా పిల్లల్ని పెంచగలగాలి. అంటే బాధ్యత అంటే ఏంటో ముందు తల్లిదండ్రులు పిల్లలకి చెప్పాలి, చెప్తూనే ఉండాలి.
చెప్పాలి.
కొంచెం ఊహ తెలిసినప్పటి నుంచి అందులో ఇన్వాల్వ్ చేయాలి.
మానసిక ఒత్తిడికి పిల్లలు గురవుతున్న విషయాన్ని తల్లిదండ్రులు గ్రహించాలి ముందుగా. దానికి పేరెంట్స్ ఏం చేయాలి మ్యామ్?
మానసికంగా ఒత్తిడి మీరు తీసుకోక్కర్లేదు. మీరు ఎంత చెప్తే అది పిల్లలకి చాలా గట్టిగా స్ట్రెంగ్త్‌గా నిలబడాలి తల్లిదండ్రులు. ఏంటంటే, బాబు నువ్వు చదువు, నీకు ఎంత వస్తుందో అంత చదువు. చదువు మీద కన్నేసి ఉంచాలి. ఇది కూడా అలసుగా తీసుకుని పిల్లలు వేషాలేస్తారని మనకు తెలిసిన విషయమే.
ఎస్, వాల్యూ ఆఫ్ ఎడ్యుకేషన్ చెప్తూనే ప్రెషర్ లేకుండా.
యాహ్! యాహ్! ఎడ్యుకేషన్ అంటే ఏంటి? బతకడం, బతికించడం. అంటే ఆరోగ్యంగా, ఆనందంగా సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా బతకడం. డబ్బులు సంపాదించే యంత్రంగా బతకడం కాదు అని దాని మీద క్లారిటీ ఇవ్వాలి పిల్లలకి. ఇస్తూ పెంచాలి. అంటే డబ్బులు ఒకటే కాదమ్మా, డబ్బులు నువ్వు జాబ్ ఏదైనా చదువుకోవడం అనేది ఉద్యోగం సంపాదించడానికి, డబ్బులు సంపాదించడానికి మాత్రమే కాదు. నువ్వు డబ్బు సంపాదించే యంత్రానివి కాదు అని చెప్పగలగాలి. యంత్రానివి కాదు, నువ్వు మనిషివే. అంటే నీకు చాలా ఎమోషన్స్ ఉంటాయి. మనం ఎక్కడ పుట్టాం, ఎక్కడ పెరిగాం, దీనికి సంబంధించిన మన సరౌండింగ్ సంబంధించిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ మనం పిల్లలకి చిన్నప్పటి నుంచే వాటి మీద విలువలతో పెంచిన ఒక విలువలతో కూడిన జీవితాన్ని ఇవ్వగలగాలి. ఆ దేనికి విలువ ఇవ్వాలి, దేనికి విలువ ఇవ్వకూడదు, ఏది ఎంత అవసరం జీవితంలో అని చెప్పి అది స్పష్టమైన అవగాహన ముందు తల్లిదండ్రులు తెచ్చుకుని అప్పుడు పిల్లలకు చెప్పగలగాలి.
ఎస్, అలాగే స్పోర్ట్స్ పాత్ర ఎంత ఉంటుంది మ్యామ్?
చాలా ఉంటుంది. చిన్నప్పుడు గ్రౌండ్‌లోకెళ్ళి ఆ స్పోర్టివ్‌నెస్ రావాలి కంపల్సరీ. ఎందుకంటే ఓటమిని తీసుకోలేకపోతున్నారు. అదే కదా పిల్లలు ఆత్మహత్య కారణం. ఓటమిని అంటే ఏది ఓటమి అనేది వాళ్ళకి తెలియట్లా.
ఒక ఎగ్జామ్‌లో ఒక 2 మార్కులు తక్కువొస్తే చచ్చిపోతున్నారు. లేపోతే ఒక ఎగ్జామ్‌లో వాడు ఫస్ట్ ఐటెమ్‌లో పాస్ అవ్వకపోతే చచ్చిపోతున్నారు. గర్ల్ ఫ్రెండ్ నో చెప్తే చచ్చిపోతున్నారు. ఎయిత్ క్లాస్ నుంచి 10th class వరకు, లేపోతే ఇంటర్ వరకు అంతే. మానసిక ఎదుగుదల ఎయిత్ క్లాస్‌లో ఎలా ఉందో వాడికి జాబ్ వచ్చిన తర్వాత కూడా అలాగే ఉంది. మానసిక ఎదుగుదలకు మాత్రం ఈ విషయాల్లో మాత్రం చాలా మా గర్ల్ ఫ్రెండ్ నో చెప్పింది, అందుకే చచ్చిపోదాం వెంటనే. లేదా
ఎస్ మ్యామ్, అంటే మనం టీనేజ్లో ఆత్మహత్యలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. దానికి కేవలం ఎడ్యుకేషన్ ఒకటే రీజన్గా ఉంటుందా?
అలా ఏముండదండి. అలా చెప్పలేము. ఎడ్యుకేషన్ ఒక్కటే రీజన్ అంటే అది కూడా ఒక రీజన్ అంతే. అదొక్కటే రీజన్ అంటే చాలా కారణాలుండొచ్చు. పిల్లలకి ఏంటంటే ఈగోలు ఎక్కువైపోయాయి. తర్వాత అంటే సింగిల్ చైల్డ్, అతి గారాబం ఇవన్నీ అయ్యుండొచ్చు. పిల్లల్ని ఏదన్నా ఒక చిన్న మాట అంటే చాలు ఈగో వచ్చేస్తుంది. చిన్న పిల్లలకు కూడా.
ఎస్.
వెంటనే వాడేం చెప్తాడంటే ఎదురు మాట్లాడేస్తాడు. నీకేం తెలుసు అని ఏదో ఒకటి సంథింగ్. మనం చాలా పిల్లలు వీడియోలు కూడా చూస్తాం, రీల్స్ కూడా చేస్తుంటే చూస్తున్నాం దాంట్లో. ఒక తల్లి ఒక పిల్లాడిని అంటే ఇద్దరు ఒక పాప, బాబు. బాబు పెద్దవాడు. నేను ఈ మధ్య చూసా ఒక రీల్ అది. బాబు పెద్దవాడు. పిల్లాడు ఏదో తప్పు చేశాడని తండ్రి ఒక చిన్న స్కేల్ తీసుకొని వాడి దగ్గరికెళ్తుంటే పిల్ల అడ్డం పడిపోయింది. అది మనం ఎలా చూస్తాం? అంటే పిల్ల వాళ్ళ అన్నని ప్రొటెక్ట్ చేసుకుందామని చూస్తామా? లేపోతే అది అది చూసి మనం అబ్బా! పిల్ల భలే ఉందనుకుంటామా? లేపోతే ఈ దండనకి పిల్లలు వ్యతిరేకమని మనం అనుకోవాలా? ఏమనుకోవాలి దాని గురించి? అది ఆ పిల్లలతో కూర్చొని తప్పు చేస్తే దండన ఉంటుంది అని చెప్పాలి. ఏంటంటే ఒక చిన్న మాటంటే పిల్లలు తీసుకోలేకపోతున్నారు. వెంటనే మేడల మించి స్కూల్‌లో కూడా అంతే.
తీసుకోలేకపోతున్నారు.
మేడ మించి దూకేస్తాను.
ఎస్, చిన్న పిల్లల నుంచి కూడా కైండ్ ఆఫ్ బిహేవియర్ చూస్తున్నాము.
చాలా చిన్న పిల్లల నుంచి ఉంది అది, భయపెట్టేస్తున్నారు.
Yes.
మొన్ననే చూసాం మనం. నిన్న ఎప్పుడో చదివాను నేను ఎక్కడో. బెంగుళూరు నుంచి ఒక పిల్లాడు అంటే ఏదో ఇన్‌స్టిట్యూట్‌లో
The games, phones effect కూడా ఉంటాయి కదా మ్యామ్.
అది అసలు ఇక చెప్పక్కర్లేదు. మాధ్యమాల్ని అది తల్లిదండ్రుల కంట్రోల్‌లో కూడా లేదు యాక్చువల్లీ.
అంటే ఏ టాపిక్ తీసుకొచ్చినా ఫోన్స్ అనేది దగ్గర వచ్చి ఆగిపోతున్నాయి.
ఖచ్చితంగా ఉంటుంది. ఈ సోషల్ మీడియా మాధ్యమం అవ్వచ్చు, సినిమాలు దారుణమైన సినిమాలు ఇస్తున్నాం గదా మనం. అది సూపర్ హిట్, బంపర్ హిట్ సినిమాలు, నేషనల్ అవార్డ్ సినిమాలు కూడా ఇస్తున్నాం కదా! అంటే ఏం చూపించి నేషనల్ అవార్డ్స్ ఇస్తున్నారు దానికి? అది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. సినిమాని సినిమా లాగానే చూడాలి. అది జీవితంలో అప్లై చేసుకోకూడదు. గాంధీ సినిమాలు ఇప్పుడేం ఆడవు కదా! మనం అది డబ్బులు పెట్టి సినిమాలు తీస్తున్నారు. సో, సినిమాని సినిమా మాత్రమే, అది సినిమా మాత్రమే. అది మన జీవితానికి అప్లై చేసుకోకూడదని ప్రతి చిన్న విషయంలో వాళ్ళ చిన్న లేత మనసులోని డైవర్ట్ అవ్వకుండా, గాడి తప్పకుండా చూడాల్సిన బాధ్యత మాత్రం చాలా ఉంది. చాలామంది తల్లిదండ్రులు దయచేసి ఇది చూస్తే గాని నెక్స్ట్ జనరేషన్ ఉండదు మనకి.
ఎస్.
అది.
అలాగే స్పోర్ట్స్ పాత్ర గురించి విన్నాము. మళ్ళీ మళ్ళీ స్పోర్ట్స్ అనేసరికి మళ్ళీ ఫోన్స్ దగ్గరకు వచ్చి ఫోన్స్ గేమ్స్లలో ఉండి మళ్ళీ మానసిక ఒత్తిడికి గురవుతున్న సందర్భాలు, ఆ మధ్యలో ఒక గేమ్ అయితే మరీ ప్రాణాలు తీసుకునే వరకు వెళ్ళిపోయే సందర్భాలు చూసాం.
యాహ్! యాహ్! మనం చూస్తున్నాం మనం.
వాటిని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏం చేయాలి మ్యామ్?
యాక్చువల్‌గా ఫోన్ ఎంతవరకు వాడాలనేది యాక్చువల్లీ అది కూడా దాన్ని తల్లిదండ్రులు, టీచర్స్ వాటిని కూడా కంట్రోల్ లేదు. వాళ్ళకి కూడా కంట్రోల్ లేదు. బట్ ఏంటంటే ఏ వయసులో ఫోన్‌లు ఇవ్వాలి, ఏ వయసులో అది అందరూ తల్లిదండ్రులు చేయాలి. ఒక స్కూల్ ఉంటే స్కూల్ యాజమాన్యంతో సహా అక్కడున్న అందులో ఆ స్కూల్‌లో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులు అందరూ కలిసి చేయాలి. పక్కవాడు తెచ్చుకున్నాడంటే వీడికి ఆటోమేటిక్‌గా వీడు ఊరుకోడు ఇచ్చేంత వరకు. దానికి కూడా బెదిరించడము, చచ్చిపోతాం, దానికి కూడా చచ్చిపోతాం అంటారు. అందుకని మొత్తం ఇదైతే సామాజికంగా మొత్తం దీంట్లో మార్పు రావాలి.
ఎస్.
ఫోన్లు అలౌ చెయ్యం. టీనేజ్ వచ్చే అంటే వాడికి ఫోన్లో ఏం చూడొచ్చు, ఏం చూడకూడదు అనే అవగాహన వచ్చేంత వరకు మేము ఫోన్లు అలౌ చెయ్యమని ఇటు స్కూల్ యాజమాన్యం కానీ, తల్లిదండ్రులు కానీ, ఇన్స్టిట్యూట్స్ కానీ అందరూ కలిసి తీసుకోవాల్సిన నిర్ణయం అది. నేను ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా ఇదే చెప్పా. కొన్ని కొన్ని విషయాలు ఒక్కళ్ళో ఇద్దరో చేస్తే అవ్వదు, అందరూ కలిసి సమిష్టిగా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇవి. ఇవి చాలా పెద్ద, మనం చిన్న చిన్న సమస్యలుగా ఏదో అనుకుంటున్నాం, ఇక్కడ కూర్చుని మాట్లాడుకున్నాం, అరగంట కూర్చుని మాట్లాడితే పోయే సమస్య కాదు. ఇది చాలా పెద్ద ఇష్యూ. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ ఎలా తగలడిపోతుందో చూసి బాధేస్తుంది.
ఒక ప్రాంతానికి, ఒక కుటుంబానికి సంబంధించిన విషయం కాదు, కంప్లీట్ జనరేషన్కి సంబంధించిన విషయం, ప్రపంచానికి.
చెందింది కాదు, మొత్తం ప్రపంచానికి సంబంధించిన విషయం.
ఎస్.
ఎక్కడున్న వాళ్ళు ఎక్కడున్నా కానీ ఇవి మాత్రం అవాయిడ్ చేయాల్సింది. దీనికి ఎవరు కంట్రోల్? పిల్లలు తొందరగా పడుకోమ్మా అని అంటే వాళ్ళు సరే అమ్మా అంటారు. వాళ్ళు అటు వెళ్ళగానే ఫోన్లు చూసుకుంటే తల్లిదండ్రులు పొద్దున్న లేస్తే వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి.
వాళ్ళ పనిలో వాళ్ళు.
24 గంటలు కాపలా కాయలేం కదా, ఏ తల్లిదండ్రి కాపలా కాయలేరు.
ఎస్
సో ఇది ఏమి ఇవ్వాలి, సోషల్ మీడియా మీద నియంత్రణ రావాల్సిందే.
ఎస్
అది ఎలా అనేది గవర్నమెంట్లు అందరూ మేధావులు కూర్చుని ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే.
ఎస్ మ్యామ్, దీనిపైన డిస్కషన్స్ జరగాలి బేసికల్గా.
తప్పకుండా జరగాలి, చాలా పెద్ద డిస్కషన్ జరగాలి. ఇది దేశానికి ఖచ్చితంగా జరగాలండి, జరగాలి, ఖచ్చితంగా జరగాలి.
చట్టసభల్లో దీనిపైన డిస్కషన్ జరిగితే ఏమైనా సొల్యూషన్స్ దొరికే ఛాన్స్ ఉంటుంది.
ఎందుకంటే ఒక విలువలతో కూడిన విద్య మనం అందించగలగాలి, విలువలతో కూడిన సమాజాన్ని మనం కావాలనుకుంటే ఇప్పటి నుంచి మనం ఇప్పటికే చాలా టైం ఎక్కువ లాక్ చేసామేమో, ఇప్పటి నుంచైనా దీని మీద గవర్నమెంట్ అన్ని యాజమాన్యాలు, ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం మారాలి.
Yes ma'am. అలాగే మనం ఇంతసేపు ఒత్తిడికి ఎలా గురవుతున్నారు, ఒత్తిడి ఎలా జరుగుతుంది అనే దాని గురించి ఆలోచిస్తున్నాం. ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ అనేది ఒక ఆప్షన్గా కనిపిస్తుంది పేరెంట్స్కి కానీ ఎవరికి కానీ. ఒక స్టేజ్లో పిల్లల్ని సెటిల్ చేయాలి అంటే ఎడ్యుకేషన్తో పాటు ప్యారలల్గా నేర్పించాల్సిన ఏమైనా కోర్సెస్ ఉంటాయా? అప్పుడు కొంచెం వాళ్ళకి రిలాక్సేషన్ ఉంటుంది పిల్లలకి, నాది ఇది కాకపోతే ఈ ఫీల్డ్ అనే టైప్లో ఉంటుంది కదా, అలాంటి వ్యవస్థ.
ఎస్, నేను దీని గురించి కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. పిల్లలను మాకు తెలిసిన ఒక ఫ్యామిలీ పొద్దున్నే 6 o'clock 5 o'clock లేపేస్తారు ఆ పిల్లల్ని. 5:30 బై 5:30కి లేపేస్తారు. 6 కల్లా వాళ్ళు ఒక బస్సులో ఉంటారు. 6 నుంచి 7:30 వరకు ఏదో కోర్సు వాడికి, ఏదో ట్యూషన్ సంథింగ్. తర్వాత ఈ స్కూల్కి వెళ్తాడు వాడు. స్కూల్ నుంచి 3:30కో 4కో బయటకు వచ్చేస్తాడు. అక్కడి నుంచి గిటార్ క్లాసు, గిటార్ క్లాస్ నుంచి ఇంకోటి ఏదో ట్యూషన్, మొత్తం టైం అంతా అయిపోయింది దానికి.
ఓకే.
కానీ ఒక చెప్తున్నాను కదా, ప్రతి దానికి ఒక లిమిటేషన్. ఏంటంటే పిల్లలు ఏదో అయిపోవాలని ఒత్తిడి కాకుండా పిల్లలకి వాళ్ళకి ఏమొచ్చు, వాళ్ళు దేంట్లో ఇంట్రెస్ట్గా ఉన్నారు. నా స్టూడెంట్ ఒక అతను, ఒక పిల్లాడు, వాడి చదువు ఎంత చెప్పినా వాడికి 40 30 మార్కులు తీసుకురావడానికి మాకు గగనం అయిపోయేది. కానీ వాడు సినిమా స్క్రిప్ట్లు రాయడంలో వాడు అద్భుతమైన వాడికి ప్రతిభ ఉంది వాడికి. నేను చెప్పాను మార్కులతో సంబంధం లేదు, నువ్వు రాయమంటే వాడు ఇప్పుడు ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. యాక్చువల్లీ పేరు అనవసరం, ఎందుకంటే చెప్పలేము ఇప్పుడు. చాలా మంచి పొజిషన్లో ఉన్నాడు, ఇండస్ట్రీలో ఉన్నాడు వాడు. అలా పిల్లల్లో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. వాళ్ళకి ఇచ్చిన టైం, వాళ్ళకి ఏం టాలెంట్ ఉంది గుర్తించగలగాలి మనం. ఎలా గుర్తిస్తాం? వాళ్ళతో మనం స్పెండ్ చేస్తే గుర్తిస్తాం, వాళ్ళతో మాట్లాడితే గుర్తిస్తాం. వాళ్ళలోంచి బయటికి మనం ఏం చెప్పినా తేలిగ్గా తీసుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు ఏం చెప్పినా కొట్టి పారేయకూడదు, ఓపిగ్గా వినాలి. దీనికి చాలా ఓపిక కావాలి, టైం కావాలి.
ఎస్, పేరెంట్ అనేవాడు ఫ్రెండ్ అయిపోవాలి first.
చాలా.
Yes, thank you ma'am, మీ టైంని కేటాయించి చాలా చక్కటి విషయాలు తెలియజేశారు, కాలర్స్కి కూడా ఆన్సర్ చేశారు. Thank you so much.
Thank you అండి. Thank you so much.
చూశారు కదండి, ఇది వాళ్టి హలో స్వతంత్ర కార్యక్రమం. తిరిగి రేపటి హలో స్వతంత్రాలో కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.
ధన్యవాదాలు.